హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Telangana ప్రభుత్వం ప్రముఖ కార్యక్రమం ఇందిరమ్మ ఇండ్ల గురించి ఇప్పుడు నేను మీతోని డీటెయిల్డ్ గా చెప్పబోతున్నాను అండ్ క్లియర్ గా కూడా చెప్తా. పేద కుటుంబాలకు సొంత ఇల్లు అనే కలను నిజం చేయాలనే లక్ష్యంతోటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే ముందుకు తీసుకెళ్తోంది. ఇక సొంత స్థలం ఉన్న లబ్ధిదారులకు కూడా ఇప్పుడున్న నిబంధనల ప్రకారం ఇల్లు కట్టుకుంట ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల సహాయం, స్థలం లేకపోయిన వాళ్ళకు కూడా ప్రభుత్వ స్థలం కేటాయింపులతో పాటు నిర్మాణ సహాయం కూడా ఇచ్చే ప్లాన్ అయితే కొనసాగుతుంది. ఇంతే కాకుండా రాష్ట్రం అంతటా దాదాపు నాలుగు పాయింట్ ఐదు లక్షల కుటుంబాలను కూడా లక్ష్యంగా పెట్టుకొని ఇండ్లు నిర్మించడం, వాళ్ళకి కావాల్సిన వాటికి కావాల్సిన మౌలిక వసతులు అంటే రోడ్లు, తాగునీరు, విద్యుత్, ఇట్లా డ్రైనేజ్ లాంటి వాటిని కూడా గ్రామాలుగా వార్డుల వారుగా కూడా ప్లాన్ చేసి అప్డేట్ కూడా అప్గ్రేడ్ చేసి చేయడం కూడా ఈ స్కీమ్ లోనే భాగమని చెప్పాలి. అయితే ఇక్కడే ఒక కీలకమైన డిబేట్ కూడా మొదలైంది. ప్రస్తుతం అదేంటి అంటే గైడ్ లైన్స్ ప్రకారం ఇంటి విస్తీర్ణం నాలుగు వందల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల మధ్యనే ఉండాలని షరతు కూడా ఉంది. పెద్ద కుటుంబాలల్లో సభ్యులు ఎక్కువ మంది ఉండడం, వంటగదులు, ఇట్లా బెడ్రూమ్స్, చిన్న స్టోర్ ఏరియా, ఇక వాష్ ఏరియాస్ కూడా అన్ని వరకు కూడా అన్ని అవసరాలు కూడా తీర్చుకోవాలంటే ఈ సైజు కూడా సరిపోతలేదని కొన్ని ప్రాంతాల నుంచి కొంచెం ఫీడ్బ్యాక్ కూడా వచ్చిందనమాట. అయితే ఇదే అంశం పైన మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారు కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని కలిసి ప్రతిపాదనలు కూడా చెప్పినట్టు సమాచారం అయితే ఉంది. ముఖ్యంగా తన పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కేటాయింపులు, ఇందిరమ్మ ఇళ్ల అమలు తీరులో ఉన్న ఇబ్బందులు కూడా, అట్లనే గతంలో హుజూరాబాద్ లో కట్టిన ఇండ్లకు కూడా కరెంట్, వాటర్ కనెక్షన్ల లాంటివి బేసిక్ ఫెసిలిటీస్ కూడా ఇంకా కూడా వేగంగా ఇవ్వాలని ఆయన అయితే కోరిండ్రట. అంతేకాదు ఇప్పుడున్న ఐదు లక్షల ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ప్రస్తుతం మార్కెట్ రేట్లతో పోలిస్తే చాలా తక్కువ అవుతుంది. సిమెంట్ కావచ్చు, ఇనుము కావచ్చు, ఇంకా శ్రామిక వ్యయము అన్ని కలిపి ఆల్ ఇవన్నీ కలిపి కూడా సగటున ఒక ఇల్లు పూర్తి చేయడానికే దాదాపు పది నుంచి పన్నెండు లక్షల వరకు ఖర్చు అవుతుందని లబ్ధిదారుల నుంచి వస్తున్న రిపోర్ట్స్ ను కూడా ఆయన ఆయనైతే అక్కడ ప్రస్తావించడం జరిగింది. అందుకే ఇంటి సైజు పైన కొంత వెసులుబాటు ఇవ్వడం, ఖచ్చితంగా అవసరం ఉన్న చోటు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా రివైజ్ చేయడం, దశల వారీగా విడతలుగా నిధులైతే రిలీజ్ చేసి నిర్మాణం సేఫ్ గా ఇంకా టైంలో పూర్తయ్యేటట్టుగా మానిటరింగ్ కూడా వ్యవస్థను ఇంకా కూడా బలోపేతం చేయాలని సూచించిండ్రు. ఇక ఎంపికల ప్రక్రియలో కూడా పారదర్శకత అతి ప్రధానమనే చెప్పాలి. నిజంగా అవసరం ఉన్న వాళ్ళకు మాత్రమే ఇండ్లు దక్కాలన్న ఉద్దేశంతో door to door verification, public display of list నుంచి కూడా, అంతేకాకుండా సోషల్ ఆడిట్, గ్రీవెన్స్ సెల్స్ వంటి మాక్సిమం ఇట్లాంటి ట్రాన్స్పరెన్సీ సేఫ్టీస్ కూడా తీసుకోవాలని, అదే విధంగా ప్రతి కుటుంబ అవసరాలు, వాస్తు లేఅవుట్లు, దివ్యాంగులకు కూడా అనుకూలంగా డిజైన్ మార్చుకునే ఒక చిన్న చిన్న ఫ్లెక్సిబిలిటీలు కూడా ఇవ్వాలని ఈటల గారు అయితే పాయింట్ చేసి మరీ చెప్పిండ్రు. దీనిపైన మంత్రి గారు కూడా సానుకూలంగానే స్పందిస్తూ ప్రజల అవసరాలు, ఫీడ్బ్యాక్ ఆధారంగానే మెరుగైన నిర్ణయాలు కూడా వస్తాయని సంకేతాలు కూడా ఇచ్చిరట. అంతేకాకుండా సైజు పెరిగితే లివింగ్ స్టాండర్డ్స్ కూడా మెరుగుపడుతున్నాయి. రూమ్ లేఅవుట్లు ప్రాక్టికల్ గా ప్లాన్ చేయవచ్చు, వెంటిలేషన్, న్యాచురల్ లైట్ బెటర్ గా కూడా వస్తాయి. అయితే ఖర్చులు కూడా ఔచిత్యంగా మరీ ఇంకా కూడా పెరుగుతాయి కాబట్టి బడ్జెట్, మెటీరియల్ రేట్లు, కాంట్రాక్ట్స్ మోడల్స్, టైం లైన్స్ ఇట్లా అన్ని కూడా రిక్వైరబిలిటీ చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఈ సమీకరణాలను కూడా బాగా బ్యాలెన్స్ చేస్తే పేదల కల నిజమవడమే కాదు, ఇంకా కన్స్ట్రక్షన్స్ సెక్టార్ కి కూడా ఒక పెద్ద బూస్ట్ ఇచ్చినట్టే. అంతేకాకుండా గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాలలో కూడా ఉపాధికి ఒక మంచి చలనం కూడా వస్తుంది. అంతేకాకుండా మరొక వైపు వచ్చే రోజులల్లా ఇందిరమ్మ ఇండ్లకు గృహ ప్రవేశ కార్యక్రమాలు కూడా దశల వారీగా ప్లాన్ అవుతున్నాయనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇది అధికారికంగా కన్ఫర్మ్ అయితే లబ్ధిదారుల ముఖాలలో నిజంగానే ఆనందం అయితే మెండుగానే కనిపిస్తుంది. మొత్తానికి ప్రభుత్వం ఇంటి విస్తీర్ణం విషయంలో కొంత వెసులుబాటు ఇవ్వాలని కూడా సీరియస్ గా ఆలోచిస్తుండడం పేదలకైతే మంచి సైన్ అనే చెప్పుకోవాలి. ఇక ఫైనాన్షియల్ గా కూడా ఫినాన్షియల్ అసిస్టెన్స్ కావచ్చు, పారదర్శక ఎంపిక, క్వాలిటీ కన్స్ట్రక్షన్స్, బేసిక్ అమ్యూనిటీస్ కూడా అన్ని కలిపి పనిచేస్తే ఈ పథకం నిజంగా కూడా ఆ, నిజమైన అర్థంలో లైఫ్ చేంజర్ కూడా అవుతుంది. మీరు అప్లై చేసి ఏ దశలో ఉన్నారో, ఎ- ఎలాంటిది మీ దగ్గర ఎలాంటి ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయో కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో రాయండి. అట్లనే ఇంకా కూడా విషయాలు డీటెయిల్ గా తెలుసుకోవాలనుకుంటే Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ తో నేను ఎప్పుడు మీ ముందుంటాను.